సుమధురభాషిణి సుఖదాంబరకరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని వందే మాతరం.
ఈ యూనిట్ ఉండదు, ఈ ఓటింగ్ కంపార్ట్మెంట్. ఓటింగ్ కంపార్ట్మెంట్ కూడా ఒకటి చేసేయండి. So there will be compartment like this. ఇంత పెద్ద ఒక కంపార్ట్మెంట్. సో మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు ఎవరు చూడకూడదు. సీక్రసీ ఆఫ్ ఓట్ మెయింటైన్ చేయడానికి. సో this, ఇదేంటి, this is the ballot paper అంటారు. దీంట్లో మామూలుగా మీరు ఓటు అప్పుడు ఇది చేస్తారు కదా, you give a seal. చేసి చేయవచ్చు, చూడవచ్చు. సేమ్ సేమ్ సింబల్ అంటారు.
Faith in democracy, hereby pledge to uphold the dignity of free, fair and peaceful elections and to vote considerations of age or any inducements.
75 years connecting it to the freedom struggle, Azadi Ka Amrit Mahotsav. Freedom fighters had given up their lives to give us this freedom to choose our ruler. Countless lives are laid down for 200 years away from home to give us this freedom. Let's take elated pride with a patriotic spirit in organizing this greatest national festival celebrating the world's largest democratic process. Let us organize this profound festival with cherished enthusiasm and deep sense of patriotic responsibility.
కాలేజెస్లో ఉంటున్న nodal officers, chance for participation. So first of all, my heartfelt thanks to the institutions who have supported us during this SVEEP program. Almost 80 to 90% of students అందరూ కూడా ఈ ఓటర్గా నమోదు అవడం చాలా పెద్ద విషయము. అండ్ దీంట్లో I hope ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఉంటున్న entry is applying for your electoral, I mean vote. So దానికి అందరూ కూడా ఫామ్ 6 అని ఒక ఫామ్ ఫిలప్ చేశారా? సో దాంట్లో అడుగుతున్న వివిధ డీటెయిల్స్ పెట్టి ఉంటారు. సో ఎంతమంది హాస్టలర్స్ ఉన్నారు, ఎంతమంది డే స్కాలర్స్ ఉన్నారు? హాస్టలర్స్, Majority of you are hostelers, 50-50 perhaps. So hostelers ఉంటే మీకు ఓటు ఇక్కడ ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో ఉందా ఆర్ మీ ఇంట్లో పెట్టుకుంటున్నారు? You have a choice, మీకు తెలుసు కదా. You can keep your vote here or you can keep your vote in your residence. మీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు, మీ పర్మనెంట్ రెసిడెన్స్ ఉంటుందో అక్కడ కూడా పెట్టుకోవడానికి మీకు ఆప్షన్ ఉంది. ఈ కాన్స్టిట్యున్సీలో, I mean చదువుతున్న లొకేషన్స్లో ఉంటున్న కాన్స్టిట్యున్సీలో ఎంతమంది పెట్టుకున్నారు నమోదు చేసిన వాళ్ళు? People not aware. మరి ఎంతమంది మీ రెసిడెన్స్ అడ్రస్ ఇచ్చేసి అక్కడ చేసుకున్నారు? Majority of you. So you are going home for the election sir? Okay. So it's definitely మన నాగేశ్వరరావు గారు చెప్పినట్టు that's not a holiday, picnic కోసం కాదు. So if you're going home, you're going home with ఒక resolution that you're going to vote, అంతే కదా. సో డెఫినెట్లీ ఫస్ట్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు? ఫస్ట్ టైంగా ఓటర్ చేయడానికి ఉన్నాను. ఓ మెజారిటీ ఆఫ్ you, అందరూ almost. So this is a great inspiration, అంతే కదా. So first time voters participation in both houses, assembly as well as parliament. So you're going to elect a member of a parliament as well as a MLA in your respective constituency. You should have the confidence that I am participating in a program which has the highest integrity in the country. అంతే కదా. సో ఈ నమ్మకం కోసము ఈ కార్యక్రమం మనం ముందుకు తీసుకువెళ్తున్నాం.
1-2024 నాటికి 18 సంవత్సరాలు కంప్లీట్ అయితే అది మా హక్కు అన్నారు. ఇప్పుడు మేము ఎన్రోల్ చేసుకోవచ్చా అన్నారు. వారిద్దరికీ చెప్పింది ఏంటంటే ఫైనల్ లిస్ట్ వచ్చినంత మాత్రాన పూర్తి కాదు, ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అయ్యేంత వరకు ఈ ఎన్నికల ఎన్రోల్మెంట్ ప్రాసెస్ కొనసాగుతుంది అని చెప్పాము. అందువల్ల ఎలా ఎన్రోల్ కావాలో, ఎన్రోల్ అయితే ఏ వెబ్సైట్ ద్వారా కానీ వారు స్థాయిని చూసుకోవచ్చు, స్టేటస్ను ఎంక్వైరీ చేయొచ్చు, ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చో కూడా వివరంగా ఈ కళాశాలలో అన్ని కళాశాలలో చెప్పాం సార్.
స్వీప్ కార్యక్రమం కింద ఎలక్షన్ రిలేటెడ్ అవేర్నెస్ క్యాంపెయిన్ దాదాపుగా ఒక 23 educational institutions, different colleges, degree colleges, engineering colleges, pharmacy or nursing, ఇట్లాంటి ఒక 23 డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ నుండి college ambassadors and nodal officers, ఈ electoral nodal officers, electoral literacy clubs members కూడా ఇవాళ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దాదాపుగా ఒక 250 మెంబర్స్ వరకు ఈ మనకి ఎలక్ట్రల్ ప్రాసెస్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. అండ్ వాళ్ళ responsibilities of first enrolling into voting మాత్రం కాకుండా ఎన్రోల్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఓటింగ్కి తీసుకురావడము, ఈ ఓటింగ్ ప్రాసెస్ గురించి వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళు ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, ఆర్ ఫ్రెండ్స్ కానీ, ఆర్ వాళ్ళు తెలిసిన వాళ్ళ అక్వింటెన్సెస్ అందరికీ కూడా ఈ ఓటింగ్ ప్రాసెస్ గురించి వాళ్ళకి వివరంగా ఎక్స్ప్లెయిన్ ఎట్లా చేయాలి, వాళ్ళని ఖచ్చితంగా ఈ ఓట్ పోలింగ్ డే రోజు ఎట్లా ఓటింగ్కి తీసుకురావాలి నీ గురించి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అది మాత్రం కాకుండా ఇప్పుడు ఓటింగ్ ప్రాసెస్లో క్యాండిడేట్స్ గురించిన ఇన్ఫర్మేషన్స్, వాళ్ళు చేసిన డేటా అదన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ ఎట్లా మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పాలి. సెకండ్, ఎక్కడెక్కడ అర్బన్లో అర్బన్ అపాథీ వలన ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ ఉన్న లొకేషన్స్లో ఈ వేరియస్ స్టేక్ హోల్డర్స్ ఎట్లా మొబిలైజ్ చేసి తీసుకురావాలి కూడా వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చాము. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు దాదాపుగా ఒక 500 to 1000 students represent చేసిన వాళ్ళు. ఇవాళ వచ్చిన వాళ్ళు దాదాపుగా ఒక 30-40 థౌసండ్ స్టూడెంట్స్ని వీళ్ళు 20 ఇన్స్టిట్యూషన్స్ రిప్రజెంట్ చేస్తారు. ఖచ్చితంగా ఈ ప్రమోషన్స్ వలన ఫస్ట్ ఓటు నమోదు చేయడంలో మనకి చాలా ఫలితాలు వచ్చింది. దాదాపుగా 80% ఆఫ్ ఓటర్స్ అందరూ కూడా, I mean 80% of students అందరూ కూడా ఎలిజిబుల్ ఓటర్స్ మనం ఓటు నమోదు చేశాము. ఇంకా ఒక 5-10% ఆల్రెడీ వాళ్ళకి అప్లికేషన్స్ పెట్టి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక అంబాసిడర్స్గా, ఎలక్షన్ కమిషన్ అంబాసిడర్స్గా డిస్ట్రిక్ట్ సంబంధపడిన ఆల్ ఎలక్షన్ ప్రాసెస్లో వాళ్ళు తోడుగా ఉండి ఈ ఓటింగ్ ప్రాసెస్ ఫెసిలిటేట్ చేయడానికి వాళ్ళు సహకారం తీసుకోవడం జరుగుతుంది.